తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
YSR Congress party senior నాయకురాలు, అలాగే సీనియర్ పొలిటీషియన్, మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే, సినీ నటి. ఇంతకీ ఇన్ని చెప్పారు, ఆవిడ పేరు చెప్పలేదు అనుకుంటున్నారా? ఆవిడ పేరు చెప్పనవసరం లేదండి, అందరికీ తెలుసు. ఆవిడే RK Roja. So RK Roja అంటేనే కాంట్రవర్సీ, కాంట్రవర్సీ అంటేనే ఆర్కే రోజా అన్నట్టుగా ఆవిడ మొదటి నుంచి ముద్రపడిపోయింది. సో ఫైర్ బ్రాండ్ అనే ముద్రని ఆవిడ ఏర్పరచుకోవడానికే నోరు చేసుకునేవాళ్ళు, లేకపోతే ఆవిడ నోరు చేసుకోవడం వల్లనే ఆ ఫైర్ బ్రాండ్ అనే ముద్ర పడిందో తెలియదు, కానీ ఈ విషయంలో మాత్రం ఆవిడ ఫైర్ బ్రాండ్ అనే అందరూ అంటారు బయట. సో ఇప్పుడు మాత్రం ఆవిడ తాజాగా ఒక కాంట్రవర్సీలో ఇరుక్కున్నారు. ఆ కాంట్రవర్సీ ఏంటో చెప్పబోయే ముందు ఒక వీడియో మీకు ప్లే చేస్తాను, చూడండి. చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియోలో ఆవిడ ఒక టెంపుల్కి వెళ్ళారు. ఆవిడ కేవలం పొలిటీషియన్ మాత్రమే కాదు, ఒక సినీ నటి కూడా. సో అలా అవ్వడం వల్లనే ఎప్పుడైనా ఆవిడ బయట కనపడితే డెఫినెట్గా ఆవిడ దగ్గరికి వెళ్ళి ప్రజలు, సామాన్య ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి సెల్ఫీ అడిగే ప్రయత్నం చేస్తారు. సో సెల్ఫీ అడిగితే డెఫినెట్గా దగ్గర నుంచునే సెల్ఫీ ఇస్తాం ఎవరికైనా సరే. సో కానీ ఈవిడ ఏం చేశారంటే దగ్గరికి రానివ్వలేదు, దూరంగా నిలబడు సెల్ఫీ తీసుకో అని చెప్పి సైగలు చేశారు. సో దూరంగా నిలబడి సెల్ఫీ తీసుకుంటున్నప్పుడు ఈవిడ మరి సెల్ఫీలో పడాలి కాబట్టి మెడంతా చాచి మరీ ఆ సెల్ఫీకి ఫోజ్ ఇచ్చారు, స్మైల్ ఇచ్చారు. చక్కగా ఆవిడ్ని స్మైలింగ్ క్వీన్ అని కూడా అంటారు కదా, సో అందుకని ఆ మెడంతా చాచి కెమెరాలో పడేలాగా స్మైల్ ఇచ్చారు, చిన్న స్మైల్ ఇచ్చి పంపించారు. సో అంత ఇబ్బంది పడాల్సిన అవసరం ఏముంది, వాళ్ళని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఏముంది? దగ్గరికి తీసుకోవచ్చు కదా, దగ్గర నుంచో పెట్టుకుని ఫోటోకి ఫోజ్ ఇవ్వచ్చు కదా. సో ఒకవేళ అది టెంపుల్, నేను స్నానం చేసి వచ్చాను, మైల, ఎవరిని అంటుకోకూడదు అనుకుంటే వాళ్ళనే కాదు, ఇంకా చాలామంది వచ్చి సెల్ఫీలు దిగారు ఆ వీడియోలో ఆవిడతోటి. వాళ్ళు మాత్రమే కాకుండా ఇంకా వేరే వాళ్ళకి సెల్ఫీ ఇచ్చినప్పుడు వాళ్ళతో లేని మైల అంటూ వీళ్ళతో మాత్రమే ఎందుకు వచ్చింది అంటే పారిశుద్ధ్య కార్మికులు మేబీ ఎస్సీ ఎస్టీలు అయి ఉంటారనా? అంటే ఆ ఉద్దేశం ఉంటే గనక అది పొలిటీషియన్కి కరెక్ట్ కాదు కదా. పొలిటీషియన్ అంటే అన్ని వర్గాల వారితోటి కలిసి నడవాలి, కలిసి ప్రయాణం చేయాలి, వాళ్ళ ఓట్లు కూడా అవసరమే, వాళ్ళ మద్దతు కూడా అవసరమే. సో ఒక పొలిటీషియన్ అయి ఉండి ఇలా చేయడం అనేది కరెక్ట్ కాదనే వాదన వినిపిస్తుంది. అయితే రోజా గారు ఇలా దూరం పెట్టి మాట్లాడడం లేదా ఎస్సీ ఎస్టీల్ని తక్కువ చేసి మాట్లాడడం అనేది ఇది మొదటిసారి కాదు. గతంలో ఆవిడ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అంటే ఆవిడ అంటే in the sense YSR Congress party ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకసారి ధర్నా చేస్తున్న సమయంలో అధికారులు, అక్కడ ఉండే అధికారులు ధర్నా ఆపడానికి వచ్చినప్పుడు కావచ్చు, ఆవిడ ఒక మాట అన్నారు, మేమేం ఎస్సీ ఎస్టీలు కాదు, దగ్గరకు వచ్చి మాట్లాడొచ్చు అని చెప్పేసి అన్నారు. సో అంటే ఎస్సీ ఎస్టీల దగ్గరికి వెళ్ళకూడదనా ఆవిడ ఉద్దేశం? సో ఎస్సీ ఎస్టీలు అంటే అంటరాని వాళ్ళనా ఆవిడ ఉద్దేశం? సో ఇలాంటి వ్యాఖ్యలు అనేవి ఆవిడ ఇది మొదటిసారి కాదు చేయటం. అయితే ఇంకొక విషయం కూడా చెప్పుకోవాలి రోజా గారి విషయంలో. నీతులు ఆవిడ వేరే వాళ్ళకి మాత్రమే చెప్తారు, ఆవిడ మాత్రం పాటించరు. ఒకవేళ ఇదే పని నారా లోకేషో, నారా చంద్రబాబు నాయుడో, లేకపోతే జనసేన అధినేత పవన్ కళ్యాణో చేస్తుంటే గనక మీకు కండకావరమా, మీకు కులాహంకారమా, దురహంకారం పట్టిందా మీకు, కుల దురహంకారం పట్టిందా మీకు అని చెప్పేసి ఏకి పడేసేవాళ్ళు పెద్ద పెద్ద పద ప్రయోగాలు చేసి మరి. సో ఆవిడ మాత్రం ఇలాంటివి చేసి కూడా చక్కగా ఏమీ ఎరగనట్టుగా సైలెంట్గా వెళ్ళిపోవచ్చు. ఆవిడని మాత్రం ఎవరు ఏమనకూడదు. ఒకవేళ ఇదే మాట వేరే వాళ్ళు అంటే ఆవిడంటే కనుక ఎందుకు నన్ను అలా అంటున్నారని చెప్పేసి కన్నీటి పర్యంతం అయిపోతారు కెమెరా ముందుకు వచ్చేసి. సో ఇలాంటివన్నీ ఆవిడకి వెన్నతో పెట్టిన విద్య తప్పించుకోవటం. పైగా ఇంకొక విషయం కూడా మాట్లాడుకోవాలి. ఆవిడ గతంలో భూమా అఖిల ప్రియని ఒక మాట అన్నారు, చీరలు కట్టుకోవచ్చు కదా చక్కగా ప్రచారానికి వెళ్ళేటప్పుడు, ఎందుకని చుడిదార్లు వేసుకుంటున్నావు మగరాయుళ్లాగా అని చెప్పేసి. సో మరి అలాంటప్పుడు ఈవిడ టెంపుల్కి వెళ్ళేటప్పుడు శారీ కట్టుకోకుండా ఎందుకు వెళ్ళారు, చుడిదార్ ఎందుకు వేసుకెళ్లారు? అంటే చుడిదార్ వేసుకోవద్దని కాదు, నేను చెప్తుంది ఏంటంటే ఆవిడ ఆచరించి చెప్తే బాగుండేది కదా అని చెప్పేసి. సో ఆవిడ మాత్రం ఆచారాల్ని ఆచరించరా, వేరే వాళ్ళకి మాత్రమే నీతి సూక్తులు, నీతి వాక్యాలు చెప్తూ ఉంటారా? ఎందుకని ఇలాంటి బిహేవియర్ రోజా గారిలో ఉంది అని చెప్పేసి చాలామంది గుసగుసలాడుకుంటున్న మాటే. అంటే బాహాటంగా చాలామంది చెప్పే ప్రయత్నం కూడా చేయడానికి భయపడతారేమో ఆవిడ నోటికి వెరసి. సో అయితే ఇంకొక విషయం కూడా చెప్పుకోవాలి. యాజ్ ఏ యాక్టర్ ఆవిడ బయటికి వెళ్ళినప్పుడు ఆవిడే కాదు, యాక్టర్ ఎవరైనా సరే, చిన్న యాక్టర్ కావచ్చు, పెద్ద యాక్టర్ కావచ్చు, డెఫినెట్గా వాళ్ళకంటూ అభిమానులు ఉంటారు. వాళ్ళ దగ్గరకు వచ్చి ఫోటోలు అడగటమో, ఆటోగ్రాఫ్లు అడగటమో, లేకపోతే సెల్ఫీలు అడగటమో చేస్తారు. సో అయితే ఈవిడ గతంలో ఒకసారి బాలకృష్ణ గారు ఎవరో ఒక అభిమానిని చేయి చేసుకున్నప్పుడు బాలయ్యకి ఇట్లా అభిమానుల మీద చేయి చేసుకోవటం కొత్త కాదు, ఆయనకి అభిమానులు అంటే లెక్కలేదు, అభిమానులు లేకపోతే మనం ఉన్నామా అని చెప్పేసి పెద్ద పెద్ద డైలాగులు చెప్పారు రోజా గారు. అయితే ఆవిడ మరి ఇలాగా ఎందుకు చేయటం అంటే అభిమానం లేకుండానే ఆవిడతో సెల్ఫీ తీసుకోవడానికి వచ్చారా? ఒకవేళ రోజా గనక సినీ నటి కాకపోయి ఉంటే ఆవిడ మొహం ఎవరన్నా చూస్తారా అనే ప్రశ్నలు కూడా ఇక్కడ ఉత్పన్నమవుతాయి. సో ఆవిడ దగ్గరకు వచ్చి సెల్ఫీ తీసుకునే ప్రయత్నం చేయరు కదా. చాలామంది పొలిటీషియన్లు ఉన్నారు ఇండియాలో, అలాగే మన ఏపీలో కూడా 175 నియోజకవర్గాల్లోనూ ఎమ్మెల్యేలు ఉన్నారు. సో అందరి ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళి కనిపించినప్పుడల్లా సెల్ఫీ అడగరు కదా. కేవలం మీరు ఒక సినీ నటి కాబట్టే మీ దగ్గరకు వచ్చి సెల్ఫీ అడిగారు కదా. సో మీ అభిమాని అయ్యుంటేనే మీరు 100 సినిమాల్లో హీరోయిన్గా యాక్ట్ చేశానని గొప్పగా చెప్పుకుంటారు కదా. సో మరి మీరు 100 సినిమాల్లో యాక్ట్ చేసి హీరోయిన్గా ఒక వెలుగు వెలగబట్టే కదా మీ దగ్గరకు వచ్చి ఒక సెల్ఫీ అడిగారు. కేవలం ఒక్క సెల్ఫీ అడిగినందుకు మీరు దూరంగా నుంచోబెట్టి అలాగా అంటే తక్కువ చేసి చిన్న చూపుతోటి హేళన చేసినట్టుగా, లేకపోతే హేయంగా చూసినట్టుగా, అలాగా దూరంగా ఉండండి అన్నట్టుగా సైగలు చేసి సెల్ఫీలు ఇవ్వటం అనేది ఎంత జుగుప్సాకరంగా ఉందనేది బయట జనం మాట్లాడుకుంటున్నమాట. సో రోజా గారు ఇక మీదట అయినా ఇలా బయటకు వెళ్ళేటప్పుడు కాస్త ఆచితూచి ప్రవర్తిస్తే బాగుంటుందేమోనని చెప్పేసి కూడా ఆలోచిస్తున్నమాట జనం. సో అసలు రోజా గారి ప్రవర్తన గురించి మీరేమనుకుంటున్నారు? ఇలా రోజా గారు సెల్ఫీల విషయంలో కావచ్చు, లేకపోతే ఎస్సీ ఎస్టీల విషయంలో కావచ్చు, చిన్న చూపుతోనే ఉన్నారా, లేకపోతే ఆవిడ మీద కేవలం నిందలు మాత్రమే వేస్తున్నారని మీరు అనుకుంటున్నారా? వీటన్నిటి మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you.